శ్రీ paramacharya విరచిత kamakshi stotram. మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి హిమగిరితనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి గ్రహనుతు చరణే గృహసుతదాయిని నవనవ భవతే కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి శివముఖ వినుతే భవసుఖదాయిని నవనవ భవతే కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి భక్త సుమానస తాప వినాశిని మంగళదాయిని కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి కేనోపనిషద్వాక్య వినోదిని దేవి పరాశక్తి కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి పరశివజాయే వరముని భావ్యే అఖిలాండేశ్వరి కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి హరిద్రామండలవాసిని నిత్యమంగళదాయిని కామాక్షి గురుగుహజనని కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. ఇది పరమాచార్యకృత శ్రీ కామాక్షీ స్తోత్రం.